ఇక్కడ ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే, ఇదిగోండి, ఇది biochar. ఈ బయోచార్ని ఇప్పుడు నేను రీచార్జ్ చేస్తున్నాను. biochar అంటే ఏమీ లేదు, మనం వుడ్ని, చెక్కని తక్కువ ఆక్సిజన్ ప్రెజెన్స్లో కాల్చితే వచ్చే బొగ్గే biochar అంటారు. అండ్ ఆ ప్రాసెస్లో మనకు బూడిద రాకూడదు. అండ్ ఇది మట్టిలో జల్లినప్పుడు వాటర్ రిటెన్షన్ కానీ న్యూట్రియంట్ రిటెన్షన్ కానీ చాలా సంవత్సరాల వరకు హోల్డ్ చేస్తుంది ఆ సాయిల్లో. అండ్ ఆ సాయిల్ కొన్ని సంవత్సరాల వరకు ఫర్టైల్గా ఉండటానికి హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఓకే, సో మనం డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చామనుకోండి, అప్పుడు ఆ మొక్కల చుట్టూ ఉన్న న్యూట్రిషన్ మొత్తం ఇది లాగేసుకుంటుంది, నీళ్ళు స్పాంజ్ లాగా లాగేసుకుని దాంట్లో పెట్టుకుంటుంది. డైరెక్ట్గా ఇవ్వడం వల్ల మన మొక్కకి హాని జరుగుతుంది. సో దీన్ని ఎలా అప్లై చేయాలి, అప్లికేషన్ ఏంటంటే ఏదన్నా కంపోస్ట్ కానీ మాన్యూర్లో కానీ దీన్ని మనం యాక్టివేట్ చేసి కొంచెం కలిపేసి అప్పుడు మనం ఇస్తే ఫర్టిలైజర్ are కంపోస్ట్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నిటిని అది లాగుకుని స్పాంజ్ లాగా అది తీసుకుని మనం మొక్కలకి ఇచ్చినప్పుడు మొక్కలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకునే విధంలాగా రిలీజ్ అవుతాయి అన్నమాట. ఓకే, సో ఇప్పుడు ఆ ప్రాసెస్ అవుతుంది. నేను డీటెయిల్ వీడియో కమింగ్ వీడియోస్లో మీరు చూద్దరు కానీ డీటెయిల్గా చెప్తాను. బట్ ఇవాళ నేను ఏం చేస్తున్నానో మీకు చూపిస్తున్నాను.